శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. నేను మీ kalabhairava swamy. మీరు మూడో తారీఖున జన్మించినట్లయితే మీ యొక్క జీవితంలో గొప్ప సృజనాత్మకత, కళాత్మకత కలిగినటువంటి వారై ఉంటారు. అలాగే సంగీతము, నాట్యము వంటి లలిత కళల పట్ల ఆసక్తి ఉంటుంది. పరోపకార బుద్ధి కలిగి ఉంటారు. మీరు మంచి మాటకారితనం కలిగి ఉంటారు. రచనలు చేయడంలో, దృశ్య చిత్రీకరణ చేయడంలో మంచి కెమెరామెన్లుగా, మంచి సినిమా డైరెక్టర్లుగా, లేకపోతే నాటకాలకు సంబంధించినటువంటి మంచి ఆలోచనలు ఇచ్చేటటువంటి వ్యక్తిగా, ఒక మంచి బోధకుడుగా, ఒక మఠాధిపతిగా, ఒక పీఠాధిపతిగా, ఒక గురువుగా, పది మందికి మాట సహాయం చేసేటటువంటి ఒక మహానుభావుడుగా, మహర్షిగా మీరు అనేక రకాల పేరు సంపాదించుకునేటటువంటి స్థితిలో ఉన్నారు. అలాగే ఊహాశక్తి, మీకు ఎప్పుడు ఏమి చేయాలో, ఎలా చేయాలో ముందు రోజే మీకు మీ యొక్క ఆలోచనలో ఊహాజనితమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. మీరు దాన్ని గమనించాలి. గమనిస్తే గనుక తప్పకుండా మీకు ముందు ఏం జరగబోతుందో దాన్ని తెలుసుకునేటటువంటి శక్తి భగవంతుడు మీకు పూర్తిగా ఇచ్చినటువంటి జీవితం. అలాగే దైవకృప కలిగి ఉంటారు. చాలామంది మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుంటారు. మీకు ఒక ముప్పై సంవత్సరాల తర్వాత మాత్రం పేరు ప్రఖ్యాతలు, ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్యలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. జన ఆకర్షణ శక్తి ఉంటుంది మీకు. ఒడిదుడుకులు ఎదురైనప్పుడు మూడిగా ఉంటారు. మిమ్మల్ని మీరు నిందించుకుంటూ ఉంటారు. ఎవరిని పళ్ళెత్తి ఒక్క మాట కూడా అనరు. మీరు మంచి కళాత్మత కలిగి ప్రతి దానిలోనూ కూడా మంచి అందాన్ని, ఒక మంచి విశేషాన్ని కూడా గుర్తించే శక్తి మీలో దాగి ఉంటుంది. మీరు ధరించేటటువంటి బట్టలను, మీరు వాడేటటువంటి కారును, మీరు ఉపయోగించేటటువంటి వస్తువులను, మీ ఇంటిని ఎప్పుడూ అందంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. పూల తోటల పట్ల, పూల పట్ల మంచి ఆసక్తి ఉంటుంది. అనవసరంగా ఏమీ చేయరు. అవసరమైతేనే మీ రంగంలోకి దిగుతారు, అది మొత్తం ఫుల్ఫిల్ చేస్తారు. మంచి శరీర దారుఢ్యం కలిగి ఉంటారు. విజ్ఞాన శాస్త్రము, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఇంజనీరింగ్, కంప్యూటర్కి సంబంధించిన రంగాలలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు. పెద్దలు, గురువుల పట్ల మంచి అభిమానం చూపిస్తారు. ప్రతిరోజు కూడా కొత్త విషయాన్ని నేర్చుకునే శక్తి ఉంటుంది. ఒక్కొక్కసారి మీలో మీరు మాట్లాడుకుంటూ ఉంటారు. అందులోంచి మంచి మంచి ఆలోచనలు మీ మనస్సు, మీ యొక్క బుద్ధి, మీ యొక్క మైండ్ గుర్తించి మీ జీవితంలో ఉపయోగపడేటటువంటి విధానంగా పనిచేస్తుంది.
తొందరగా ఐశ్వర్యవంతులు అవుతారు మీరు. ఎప్పుడూ కూడా మీరు పాజిటివ్గా ఉండండి. నేను తప్పకుండా కోటాను కోట్ల ధనం సంపాదిస్తాను, మా వంశంలో మా కులంలో ఒక గొప్ప వ్యక్తిగా పేరు సంపాదించుకుంటానని మీరు నిశ్చయించుకోండి, తప్పకుండా అది ఫలిస్తుంది. రాజకీయ నాయకులుగా మీరు అపరమైనటువంటి చాణక్యులుగా పేరు సంపాదించుకుంటారు. మీరు ఈ యొక్క తేదీలో పుట్టినటువంటి వారు ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకం పారాయణం చేయాలి. దేవరాజ సేవ్యమాన పాపనాంక్రి పంకజం అనేటటువంటి కాలభైరవాష్టకాన్ని ప్రతిరోజు పారాయణం చేయడం వల్ల ఎటువంటి కష్టమైన ప్రతికూల పరిస్థితులన్నింటిని కూడా పూర్తిగా పోగొట్టుకునేటటువంటి భైరవుడి యొక్క శక్తి మీకు అవసరం. అలాగే అఖండ గోదావరి నదీ తీరాన రాజమహేంద్రవరంలో కల్పవృక్ష kalabhairava శివలింగం తొమ్మిది అడుగుల పొడవైనటువంటి మహాకాల భైరవ లింగేశ్వర స్వామి వారి నుంచి ఉద్భవించినటువంటి లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం. ప్రపంచంలో భక్తులకు డబ్బులు ఇచ్చేటటువంటి ఏకైక క్షేత్రమే ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం. ప్రతి ఆదివారము అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో మాత్రమే దర్శనం ఉంటుంది. ఆ అమావాస్య, పౌర్ణమి, అష్టమి, ఆదివారం రోజుల్లో వచ్చిన భక్తులందరికీ కూడా డబ్బులను ప్రసాదంగా ఇస్తారు. దాంతో భోజన ప్రసాదం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. అలాగే మన kalabhairava guru YouTube channel subscribe చేయండి. మన పంచాంగం ముప్పై రెండు రకాల మహాపరిహారాలతో kalabhairava గురు గంటల పంచాంగం విడుదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పుస్తక షాపులలోనూ పూజా సంబంధం షాపుల్లోనూ కూడా మన kalabhairava గురు గంటల పంచాంగం ఉంది. ఈ kalabhairava గురు గంటల పంచాంగంలో ఉన్నటువంటి మంత్రం మీరు జపిస్తే సరిపోతుంది, మీ కోరికలన్నీ కూడా తప్పక నెరవేరుతాయి. మీ అందరికీ శుభం కలుగుగాక.